ముసి ముసి నవ్వుల ముఖ్యమంత్రివే రాజశేఖరయ్యా, రాజశేఖరయ్యా, మీరు లేరనే నిజం నమ్మమే రాజశేఖరయ్యా.
ముసి ముసి నవ్వుల ముఖ్యమంత్రివే రాజశేఖరయ్యా, రాజశేఖరయ్యా, మీరు లేరనే నిజం నమ్మమే రాజశేఖరయ్యా.
ఒక్క రూపాయికి వైద్యం చేసిన నిరుపేదల డాక్టరు నీవయ్యా.
ఒక్క రూపాయికి వైద్యం చేసిన నిరుపేదల డాక్టరు నీవయ్యా.
ప్రజల
జోహార్ వైస్సార్, జోహార్ వైస్సార్. జేపీ గారి నాయకత్వం, జేపీ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
జిందాబాద్ వైస్సార్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైస్సార్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
లాలీ జేపీ గారి నాయకత్వం, లాలీ జేపీ గారి నాయకత్వం.
మనసులను గెలుచుకున్న కథానాయకుడు నీవేనయ్యా.
ప్రజల మనసులను గెలుచుకున్న కథానాయకుడు.
జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. రెడ్డి గారు, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నాయకత్వం, జేపీ గారు నాయకత్వం. జై జగన్, జై జగన్, జేపీ గారు నాయకత్వం.
నీవేనయ్యా.
అటు సూర్యుడు ఇటు పొడిసిన గాని ఆడిన మాటను తప్పని వాడివి.
అటు సూర్యుడు ఇటు పొడిసిన గాని ఆడిన మాటను తప్పని వాడివి.
ఓటమెరుగని నేత వైతివే రాజశేఖరయ్యా, రాజశేఖరయ్యా, నీ సంత ముగిసెనని సాగిపోతివా రాజశేఖరయ్యా.
ముసి ముసి నవ్వుల ముఖ్యమంత్రివే రాజశేఖరయ్యా, రాజశేఖరయ్యా, మీరు లేరనే నిజం నమ్మవే రాజశేఖరయ్యా.
జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జై జగన్. జేపీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
ఉచిత కరెంటు రుణాల మాఫీతో రైతుకు ప్రాణం పోసినవయ్యా.
ఉచిత కరెంటు రుణాల మాఫీతో రైతుకు ప్రాణం పోసినవయ్యా.
బాల బాలికల సంరక్షించి అక్కున చేర్చిన దేవుడివయ్యా.
బాల బాలికల సంరక్షించి హక్కున చేర్చిన దేవుడివయ్యా.
2 రూపాయల కిలో బియ్యముతో ఆకలి బాధలు తీర్చినవయ్యా.
2 రూపాయల కిలో బియ్యముతో ఆకలి బాధలు తీర్చినవయ్యా.
ఆరోగ్యశ్రీ వరమునిస్తివా రాజశేఖరయ్యా, రాజశేఖరయ్యా, భూములనిచ్చి బువ్వ పెడితివా రాజశేఖరయ్యా.
ముసి ముసి నవ్వుల ముఖ్యమంత్రివే రాజశేఖరయ్యా, రాజశేఖరయ్యా, మీరు లేరనే నిజం.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అమర్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జై జగన్. మహా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అమర డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జేపీ గారి నాయకత్వం, జై జగన్. రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు, జేపీ గారి నాయకత్వం, జేపీ గారి నాయకత్వం, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. నాయకత్వం వర్ధిల్లాలి, జేపీ గారి నాయకత్వం.
జేపీ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. ఆమిలపల్లి జయప్రకాష్ గారి నాయకత్వం. జై జగన్. ఆమిలపల్లి జయప్రకాష్ గారి నాయకత్వం.
నమ్మవే రాజశేఖరయ్యా.
జోహార్ వైస్సార్! జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైస్సార్, జోహార్ వైస్సార్.
ప్రాణమిత్రుల క్రందనల అన్నదమ్ముల నిర్వేదముల,
ప్రాణమిత్రుల క్రందనల అన్నదమ్ముల నిర్వేదముల,
అక్క చెల్లెళ్ళ ఆవేదనల ముద్దుల మనుమల బుజ్జగింపుల,
అక్క చెల్లెళ్ళ ఆవేదన.
జయప్రకాష్ గారి నాయకత్వం.
జోహార్ వైస్సార్! జై జగన్, జై జగన్.
జోహార్ డాక్టర్ వైస్సార్, జోహార్ డాక్టర్ వైస్సార్, జోహార్ డాక్టర్ వైస్సార్.
జోహార్ వైస్సార్, జోహార్ వైస్సార్, జోహార్ వైస్సార్, జోహార్ వైస్సార్, జోహార్ వైస్సార్, జోహార్ వైస్సార్.
ముద్దుల మనుమల బుజ్జగింపుల,
జగన్మోహనుని కన్నీటి ధారల విజయ లక్ష్మమ్మ అరణ్య రోదన,
జగన్మోహనుని కన్నీటి దారల విజయ లక్ష్మమ్మ అరణ్య రోదన.
ఒక్కసారైన చూడగరావా రాజశేఖరయ్యా, రాజశేఖరయ్యా, ఓ క్షణమైనా ఓదార్చగరావా రాజశేఖరయ్యా.
ముసి ముసి నవ్వుల ముఖ్యమంత్రి రాజశేఖరయ్యా, రాజశేఖరయ్యా, మీరు లేరనే నిజం నమ్మమే రాజశేఖరయ్యా.
ముసి ముసి నవ్వుల ముఖ్యమంత్రివే రాజశేఖరయ్యా, రాజశేఖరయ్యా, మీరు లేరనే నిజం నమ్మమే రాజశేఖరయ్యా.
ముసి ముసి నవ్వుల ముఖ్యమంత్రి రాజశేఖరయ్యా, రాజశేఖరయ్యా, మీరు లేరనే నిజం.
జోహార్ వైస్సార్! జోహార్ వైస్సార్! జోహార్ వైస్సార్!
జోహార్ డాక్టర్ వైస్సార్! జోహార్ డాక్టర్ వైస్సార్! జేపీ గారి నాయకత్వం! జేపీ గారి నాయకత్వం! జేపీ గారి నాయకత్వం! జై జగన్! జై జగన్!
పులివెందుల పులి బిడ్డవు వైఎస్సారు, మా పురిటిగడ్డ నిన్నెన్నడు మరువదు సారు.
పులివెందుల పులి బిడ్డవు వైఎస్సారు, మా పురిటిగడ్డ నిన్నెన్నడు మరువదు సారు.
ప్రగతికి వారధి నువ్వే వైఎస్సారు, ప్రజల గుండెల్లో కొలువున్న రాజు గారు.
ప్రగతికి వారధి నువ్వు వైఎస్సారు.
ప్రజల గుండెల్లో కొలువున్న రాజువు సారు.
మరువలేని ఘనత నీది వైఎస్ఆరు, మా జన్మంతా నీకు రుణపడి ఉంటారు. పులివెందుల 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 పులి బిడ్డవు వైఎస్ఆరు, మా పురిటిగడ్డ నిన్నెన్నడు మరువదు సారు.
ప్రగతికి వారధి నువ్వు వైఎస్ఆర్, ప్రజల గుండెల్లో కొలువున్న రాజువు సారు.
దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క జయంతి సందర్భంగా గౌరవనీయులు మామిడిపల్లి జయప్రకాష్ గారు రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూర్ణాహుతి కోరుచున్న జోహార్ జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. జై జగన్, జగన్, జై జగన్. మామిడిపల్లి జయప్రకాష్ గారి నాయకత్వం, జేపీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జై జగన్, రాజశేఖర రెడ్డి, జోహార్ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు.
ఈ రోజున దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా ఏలూరులోని 18వ డివిజన్లో ఇక్కడ స్థానిక కార్పొరేటర్ యనపనూరు జగదీష్ కేదారేశ్వరి గారు, వారి భర్త గారు జగదీష్ గారు, అలాగే 16వ డివిజన్ కార్పొరేటర్ దిజ్జవరపు విజయనిర్మల గారు కలిసి సంయుక్తంగా 15వ డివిజన్ తంగెళ్ల రాము గారు కలిసి సంయుక్తంగా ఇక్కడ సహపంక్తి భోజనం రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషకరం. రాజశేఖర రెడ్డి గారు దివంగతుడై సుమారు 15 సంవత్సరాలు పూర్తి కావస్తున్న ప్రజల గుండెల్లో ఆయన చిరస్థాయిగా నిలిచిపోయాడు. ఆయన ముఖ్యమంత్రిగా చేసింది తక్కువ కాలం, 5 సంవత్సరాల, సుమారు 5 సంవత్సరాలు 4 నెలలు చేశారు ఆయన. ఈ 5 సంవత్సరాలు 4 నెలల కాలంలోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతి గుండెలోనూ రాజశేఖర రెడ్డి గారు గూడు కట్టుకుని ఉన్నాడు. ఎందుకంటే చిన్న పెద్ద లేదు, ధనిక మధ్యతరగతి పేద వర్గాలు లేవు, అన్ని వర్గాలకి ఏదో ఒక రూపంగా ఆయన సంక్షేమ పథకం అనేది అందరికీ అందజేయటానికి ఇలా చేస్తే ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఉంటారు.
మీ అందరూ కూడా సహపంక్తి భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. జేపీ గారి నాయకత్వంలో మరి ఈ భోజనం ఏర్పాటు జేపీ గారి నాయకత్వంలో పేదవారందరూ కూడా సహబంతి భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా భోజనం చేయాల్సి మనం చేస్తున్నాం.
ఎంత బాగా వంగాయగూడెం సెంటర్లో జరగడానికి ఇక్కడ యూత్ వంగాయగూడెం యూత్ అందరూ కూడా రాత్రి నుంచి ఈ కార్యక్రమం ఇంత ఘన విజయంగా జరగడానికి సహకరించినందుకు యూత్ అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జై జై జగన్! వద్దులాలి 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 వద్దులాలి.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, ప్రకాష్ గారు, జేపీ గారు, ఏలూరు వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి జేపీ గారు,
సార్ చూడండి సార్, ఒకసారి ఒకసారి చూడండి మేడం.
మేడం గారు చూడండి,
అంబేద్కర్ కనుక కార్యకర్తలందరూ.
గణేష్ గారు, చిరంజీవి గారు, జై జై.
అరే పోరాడే స్ఫూర్తి ఉన్న పోరు బిడ్డవు నీవు, ప్రజలే సర్వమని ప్రజాబంధువైనావు.
పోరాడే స్ఫూర్తి ఉన్న పోరు బిడ్డవు నీవు, ప్రజలే సర్వమని ప్రజాబంధువైనావు. భలే భలే భలే.
నీతికి నిలువుటద్దమైన నాయకుడు నీవు, నిత్యం మా కొరకే కృషి సలిపిన దేవుడవు.
నీతికి నిలువుటద్దమైన నాయకుడు నీవు, నిత్యం మా కొరకే కృషి సలిపిన దేవుడవు.
నీ కీర్తి చరిత్ర
జై జగన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
గుండెలు జత కట్టడమే మీ ఎజెండా, జన గుండెల గుడి కట్టడమే.
ఈ ఆంధ్రదేశమంతా ఆరాధించ దేవుడవు, దేశం గర్వించిన ఆశా జ్యోతివి నీవు.
సోదరులారా, దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క జన్మదిన సందర్భంగా మరి తూర్పు వీధి సెంటర్లో పాలేపల్లి జయప్రకాష్ గారి యొక్క ఆధ్వర్యంలో
ఆంధ్రదేశమంతా ఆరాధించ దేవుడవు, దేశమే గర్వించిన ఆశాజ్యోతివి నీవు.
రాజశేఖరా, పేదల బాధ చూసి పల్లె పల్లెకొచ్చినవు, ఖాళీ నడకనొచ్చి కష్టాలు చూసినవు.
పేద బడుగు బలహీన వర్గాలకి రాబందు భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో
పేదల బాధ చూసి పల్లె పల్లెకొచ్చినవు, కాలి నడకనొచ్చి కష్టాలు చూసినవు.
నీడనిచ్చి ఆదుకున్న తోడు నీవయ్యా, మమ్మెడ బాధిత మనసు చెమ్మగిల్లేనయ్యా రాజశేఖరా.
యొక్క జయంతి ఉత్సవాలు
పులివెందుల పులి బిడ్డవు వైఎస్ఆరు, మా పురిటి గడ్డ నిన్నెన్నడు మరువదు సారు.
ప్రగతికి వారధి నువ్వు వైఎస్ఆర్, ప్రజల గుండెల్లో కొలువున్న రాజువు సారు.
యువజన నేత మైనార్టీ సంఘ నాయకులు కైజర్ గారి గురించి కేక్ కటింగ్ లో పాల్గొనాల్సిన మనవి చేస్తున్నాం. సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు మా అన్నగారు అన్నారండి.
నమ్మిన దేవుడే మమ్మాదుకోలేదయ్యా, నడిపించిన దైవం నీవు రాజశేఖరయ్యా.
నమ్మిన దేవుడే మమ్మాదుకోలేదయ్యా, నడిపించిన దైవం నీవు రాజశేఖరయ్యా.
అయ్యో కడసారి నీ రూపు కానరాకపోయేనయ్యా, కరుణాల అన్నయ్యా ఒక్కసారి రావయ్యా.
కడసారి నీ రూపు కానరాకపోయెనయ్యా, కరుణాల అన్నయ్యా ఒక్కసారి రావయ్యా.
ఉదయించే సూర్యుడవు రాజశేఖరా, మా పల్లెల్లో వెలుగు నీవు రాజశేఖరా. పులివెందుల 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 పులిబిడ్డవు అయ్యసారు, మా పురిటిగడ్డ నిన్నెన్నడు మరువదు సారు.
పులివెందుల పులి బిడ్డవు వైఎస్ఆరు, మా పురిటి గడ్డ నిన్నెన్నడు మరువదు సారు.
ప్రగతికి వారధి నువ్వు అయ్యసారు, ప్రజల గుండెల్లో కొలువున్న రాజుగారు.
ప్రగతికి వారధి నువ్వు వైఎస్ఆరు, ప్రజల గుండెల్లో కొలువున్న రాజువు సారు.
మరువలేని ఘనత నీది వైఎస్ఆరు, మా జన్మంతా నీకు రుణపడి ఉంటారు. పులివెందుల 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 పులిబిడ్డవు అయ్యసారు, మా పురిటిగడ్డ నిన్నెన్నడు మరువదు సారు.
పులివెందుల పులి బిడ్డవు వైఎస్ఆరు, మా పురిటి గడ్డ నిన్నెన్నడు మరువదు సారు.
ప్రగతికి వారధి నువ్వు అయ్యసారు, ప్రజల గుండెల్లో కొలువున్న రాజుగారు.
మామూలు జయప్రకాష్ గారి ఆధ్వర్యంలో గొప్ప అన్న సమారాధన జరుగుతున్నది. కావున చేయవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు.
ఈ ఆంధ్రదేశమంతా ఆరాధించ దేవుడవు, దేశం గర్వించిన ఆశా జ్యోతివి నీవు.
ఆంధ్రదేశమంతా ఆరాధించ దేవుడవు, దేశమే గర్వించిన ఆశాజ్యోతివి నీవు.
రాజశేఖరా పేదల బాధ చూసి పల్లె పల్లెకొచ్చినవు, ఖాళీ నడకనొచ్చి కష్టాలు చూసినవు.
పేదల బాధ చూసి పల్లె పల్లెకొచ్చినవు, ఖాళీ నడకనొచ్చి కష్టాలు చూసినవు.
నీడనిచ్చి ఆదుకున్న తోడు నీవయ్యా, మమ్మెడ బాధిత మనసు చెమ్మగిల్లేనయ్యా.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సందర్భంగా మన
రాజశేఖరా పులివెందుల పులిబిడ్డవు అయ్యసారు, మా పురిటిగడ్డ నిన్నెన్నడు మరువదు సారు.
ప్రగతికి వారధి నువ్వు వైఎస్ఆరు, ప్రజల గుండెల్లో కొలువున్న రాజువు సారు.
జరగనటువంటి దినము దాసులు వైఎస్ దేవా దాసులు రాజశేఖర రెడ్డి గారి కొరకు ప్రార్థిస్తున్నాం. 76వ సంవత్సరంలో దేవా వారు మా మధ్య లేకపోయినప్పటికీ వారి జ్ఞాపకాలు మా మధ్యలో ఉన్నాయి. వారు చేసినటువంటి సేవా పరిచర్య మా మధ్యలో ఉంది.
జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ జిల్లాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
రంగారావు గారు, రంగారావు గారు, కాఫీ మేస్త్రి కాలనీ విగ్రహం దండేయాలి. ఆర్వైఎస్ఆర్ జై జగన్, జై జగన్. జేపీ గారి నాయకత్వం, జేపీ గారి నాయకత్వం, జోహార్ వైఎస్ఆర్.
దయచేసి గౌరవ వైఎస్ఆర్సీపీ గారి నాయకత్వం, జై జగన్, జై జగన్, జోహార్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ రాజశేఖర రెడ్డి గారు, జేపీ గారు.
నమ్మిన దేవుడే మమ్మాదుకోలేదయ్యా, నడిపించిన దైవం నీవు రాజశేఖరయ్యా.
నమ్మిన దేవుడే మమ్మాదుకోలేదయ్యా, నడిపించిన దైవం నీవు రాజశేఖరయ్యా.
అయ్యో కడసారి నీ రూపు కానరాకపోయేనయ్యా, కరుణాల అన్నయ్యా ఒక్కసారి రావయ్యా.
కడసారి నీ రూపు కానరాకపోయెనయ్యా, కరుణాల అన్నయ్యా ఒక్కసారి రావయ్యా.
ఉదయించే సూర్యుడవు రాజశేఖరా, మా పల్లెల్లో వెలుగు నీవు రాజశేఖరా. పులివెందుల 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 పులిబిడ్డవు అయ్యసారు, మా పురిటిగడ్డ నిన్నెన్నడు మరువదు సారు.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత.
అలాగే జెల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.